Hi hello friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు ట్రేస్ పేపర్ మీద డిజైన్ ఎలా గీసుకోవాలి, అలాగే ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా ఫటాఫట్గా లైక్ అయితే చేసేయండి. ట్రేస్ పేపర్ కావాలి, పెన్సిల్ కావాలి, స్కేల్ కావాలి. మనకి ట్రేస్ పేపర్ మీద వచ్చి టూ డిజైన్స్ వేసుకోవచ్చు అనమాట. ఇటువైపు ఒక డిజైన్ వేసుకోవచ్చు, ఇటువైపు ఒక డిజైన్ వేసుకోవచ్చు. బ్యాక్ నెక్ డిజైన్స్ వచ్చి, ఓకేనా? ఫస్ట్ ఆది బ్లౌజ్ వచ్చి కరెక్ట్గా ఉండాలి మెజర్మెంట్స్ తీసుకోవడానికి. టేప్ అవసరం లేకుండా నేను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్తాను, ఓకేనా? టేపు కొలతలు రాకపోయినా మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ బ్లౌజ్ వచ్చి మనం ట్రేస్ పేపర్ మీద కరెక్ట్గా ఇలా పెట్టుకొని డాట్స్ పెట్టుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఒక డాటు, ఈ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర డాటు, మధ్యలో సెంటర్లో కూడా ఒక డాట్ పెట్టుకోండి. ఓకే, ఇలా ఫస్ట్ త్రీ డాట్స్. ఓకే, ఇలా డాట్స్ పెట్టుకోవాలి ఫస్ట్. అలాగే ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి, నడుము దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా డాట్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసి మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, డాట్స్ పెట్టుకున్న కానించి మనం ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒకటి, ఇలా స్ట్రైట్గా ఒకటి, కింద డాట్ కూడా పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర మనం ఇలా స్ట్రైట్గా గీత అయితే గీసుకోవాలి ఒకటి. ఇప్పుడు బాక్స్లో వచ్చింది కదా, ఈ బాక్స్ లోపల మనం బోట్ నెక్ అయితే గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. అలాగే సూదిగా రాదు, రౌండ్గా రాదు. రౌండ్ నెక్ వస్తే బాగోదు, బోట్ నెక్ వచ్చేది. బోట్ నెక్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. అది మనం హ్యాండ్ తిరగాలంటే మీరు ఏం చేయాలంటే ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇలా బాక్స్లా గీసుకుంటే ఆ లోపల అనేది మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. రౌండ్ రాకూడదు, బోట్ నెక్ వచ్చి రౌండ్ వస్తే బాగోదు. బోట్ నెక్ అనేది ఆ షేప్ అనేది తెలియాలన్నమాట, ఓకేనా? అందుకే మీరు టేప్ లేకపోయినా ఇచ్చిన ఆది బ్లౌజ్ వచ్చి కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మీకు అదే నెక్ మనం పెట్టి ట్రేస్ పేపర్ మీద గీస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ హ్యాండ్ తిరగకపోతే ట్రేస్ పేపర్ తిప్పుకొని మీకు హ్యాండ్కి వీలయ్యేటట్టు ట్రై చేసుకోండి, ఓకేనా? ఇలా ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలాగ సూదిగా రాకూడదు, అలాగే రౌండ్ కూడా రాకూడదు. ఓకే, ఇలా ఫస్ట్ పెన్సిల్ వచ్చి లైట్గా డ్రా చేసుకోండి, డార్క్గా డ్రా చేయకుండా లైట్గా డ్రా చేసుకుంటే ఏదైనా ఆ బాక్స్లా గీసాం కదా, అదైతే ఫస్ట్ ఎరేజ్ చేసేయండి. కరెక్ట్గా షేప్ అనేది బోట్ నెక్ వచ్చింది బాగా వచ్చిందంటే అప్పుడు మనం బాక్స్లా గీసుకున్నాం కదా ఫస్ట్, అదైతే ఎరేజ్ చేసేయండి. అప్పుడు మీకు షేప్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు డార్క్ చేయండి. షేప్ అనేది కరెక్ట్గా వచ్చినప్పుడు అప్పుడు మీరు డార్క్ అయితే చేసుకోవాలి. ఎక్కువ ట్రేస్ పేపర్ మీద మీరు గట్టిగా గీసేసిన పేపర్ అనేది చిరిగిపోతుంది అనమాట.
ఫస్ట్ లైట్గా గీసుకొని బాగా వచ్చింది అన్నప్పుడే మీరు డార్క్ చేసుకోవాలి, లేకపోతే పేపర్ అనేది చిరిగిపోతుంది. మనం ఇప్పుడు ఒకసారి గీస్తాము, అలాగే క్లాత్ మీద కూడా ఒకసారి గీస్తాం కదా, అందుకని ఫస్ట్ లైట్గా బాగా వచ్చినప్పుడు అప్పుడు తిన్నగా బాగా కనిపించేటప్పుడు అప్పుడు గీసుకోండి. ఇప్పుడు షోల్డర్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ షోల్డర్ ఉంది కదా, అక్కడ డాట్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు స్కేల్తో షోల్డర్ దగ్గర ఒక గీత గీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక గీత గీసుకొని మీకు ట్రేస్ పేపర్ వచ్చి మీకు ఎటు కావాలంటే అప్పుడు మీకు హ్యాండ్కి వీలయ్యేటట్టుగా పేపర్ అయితే తిప్పుకోండి. ఓకేనా? మీకు కరెక్ట్గా గీయటం అయితే రావాలి కాబట్టి ఫస్ట్ గీయటం అయితే మనకి రావాలి కదా, అందుకని చెప్తాను అనమాట. ఇలాగ ఇక్కడ కూడా ఒక బాక్స్లా గీసుకోండి, సంఖ గీసుకోవాలి కదా మనం. ఇప్పుడు ఆ షేప్ అనేది తీయండి, మీకు బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫస్టే మీరు ఆ షేప్ గీయాలంటే రాదు కదా, ఇలాగ డాట్స్ పెట్టుకొని స్కేల్తో ఇలా ఒక బాక్స్ గీసుకున్న తర్వాత ఆ షేప్ తీస్తే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకు ఫస్ట్ స్కేల్తో డ్రా చేసుకోవాలి. డాట్స్ పెట్టుకున్న తర్వాత స్కేల్తో గీసుకున్న తర్వాత ఆ షేప్ గీస్తే మీకు బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక పక్క కూడా మీరు డాట్స్ పెట్టేసుకొని స్కేల్తో ఇలాగ గీసేసుకోండి. ఓన్లీ నేను బ్యాక్ ఒకటే చూపిస్తున్నాను, ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చి తర్వాత చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అలాగే నేను డిజైన్ కూడా గీయటం చూపిస్తున్నాను కాబట్టి నేను బ్యాక్ హ్యాండ్స్ అయితే చూపించట్లేదు. ఓకేనా? కొంచెం ట్రై చేయండి. టేప్ కూడా అవసరం లేదని చెప్పాను కదా, జస్ట్ స్కేలుతోనే మనం ఇలాగైతే స్కేల్తో గీసేసుకొని తర్వాత ఆ షేప్ అనేది మనం గీస్తే మనకి బాగా వస్తుంది. ఒకటికి రెండు సార్లు గీయండి, ఎక్కడైనా రాంగ్ వచ్చినా ఆ షేప్ అనేది మీకు బాగా వస్తుంది అనమాట. ఆ బాక్స్లో ఉన్నది అరేంజ్ చేసేయండి, అప్పుడు మీకు బాగా కనిపిస్తుంది, ఆ షేప్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అలాగే కింద నడుం దగ్గర కూడా డాట్ పెట్టుకోండి. సెంటర్ సెంటర్లో మనం స్ట్రైట్గా నేను ఒక గీత అయితే గీసాను, ఆ సెంటర్ కానించి మనం ఇక్కడికి డాట్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక గీత అయితే గీసేసుకోండి. ఇప్పుడు ఈ లోపల డిజైన్ ఎలా గీసుకోవాలో నేను చూపిస్తాను. ఓన్లీ ఒక సైడ్ వస్తే సరిపోతుంది అనమాట డిజైను. చాలా సింపుల్ డిజైన్ అయితే చూపిస్తుంది అనమాట. అందరూ గీసుకోవచ్చు, అందరికీ డిజైన్ గీసుకోవడం రాకపోయినా ఈ డిజైన్ అయితే ట్రై చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక చిన్న లీవ్స్, జస్ట్ చిన్నగా లీవ్స్ అయితే డ్రా చేసుకోవడం అంతే. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఆల్రెడీ చిన్న చిన్న డిజైన్స్ నేను చూపించాను, అవి ప్రాక్టీస్ చేస్తుంటే మీకు ఈ డిజైన్ వచ్చి చాలా అంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు.
ఇందులో ఏ వర్క్ నేర్చుకోవాలి, ఏ వర్క్ స్టిచ్ చేయాలి అని అన్నప్పుడు నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు ఏ వర్క్ అయితే నచ్చిందంటే నచ్చిందనుకో అది అయితే మీరు దీని మీద ట్రై చేయండి, ఓకేనా. మగ్గం వర్క్ అయినా పర్వాలేదు, నార్మల్ నీడిల్తో అయినా పర్వాలేదు. నార్మల్ నీడిల్తో కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి కదా. నేను ఈ మధ్యనే వీడియోస్ పెట్టాను, అవి ఒకసారి చూడండి. మీకు లీవ్స్లో కూడా నేను కుట్టి చూపించాను కదా, అవి కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికైతే చాలా బాగుంటుంది. మీకు డ్రెస్ మీద కూడా వేసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చి మీకు డ్రెస్ మీద కూడా వేసుకోవచ్చు. డ్రెస్ కూడా బోట్ నెక్స్ వస్తాయి కదా, సేమ్ ఇదే మెజర్మెంట్స్ తీసుకొని బోట్ నెక్ సేమ్ ఇలా చిన్న చిన్న లీవ్స్ గీసుకోండి. ఒక సైడ్ అయినా మనకి డ్రెస్కి ఒక సైడ్ కూడా వస్తున్నాయి కదా డిజైన్స్, చాలా బాగుంటాయి. ఇదైతే తప్పకుండా డ్రెస్ మీద కానీ బోట్ నెక్ మీద కానీ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. లోపల వర్క్ వచ్చి మీరు కుందన్స్ కానీ లేకపోతే బీడ్స్ కానీ అది మీ ఇష్టము. మీకు ఏది నచ్చుతుంది, ఏది హెవీగా హెవీగా కావాలా లేకపోతే సింపుల్గా ఓన్లీ థ్రెడ్తోనే కావాలా చూసుకుని ఒకసారి వీడియోస్ అన్నీ చూసి అందులో ఏ ఏదైతే మీకు వర్క్ నచ్చుతుందో అదైతే మీరు ఇక్కడైతే ట్రై చేయండి. అలాగే కింద జుమ్కీస్ కూడా వేస్తున్నాను నేను. ఈ జుమ్కీస్ కూడా చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. ఒకసారి నేను చూపిస్తాను జుమ్కీస్ ఎలా కుట్టాలో, ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి. చాలా సింపుల్ డిజైన్ అనమాట, అందరూ ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా సింపుల్, తప్పకుండా అందరూ ట్రై చేయండి. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని దాని మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మీరు ఆల్ అనే దాని మీద ప్రెస్ చేయకపోతే నేను వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ అయితే రావట్లేదు. అందుకని మీరు ఆల్ దాని మీద ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఓకే, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. చిన్న చిన్న కుందన్స్ కానీ బీడ్స్ కానీ లేకపోతే థ్రెడ్ వర్క్ చేసినా చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్స్లో చూడొచ్చు, నేను చాలా మోడల్స్ నార్మల్ నీడిల్తో పెట్టాను కదా, చాలా వర్క్స్ అయితే పెట్టాను. అవి ఒకసారి చూసి దీని మీద అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు వర్క్ అనేది ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. ఏంటంటే నేర్చుకుని అలా వదిలేయకుండా ఏదో ఒక బ్లౌజ్ మీద కానీ డ్రెస్ మీద కానీ తప్పకుండా ట్రై చేస్తే ఏమవుతుందంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది, బాగా వర్క్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. కొంచెం చిన్న చిన్న డిజైన్స్ ప్రాక్టీస్ చేస్తామంటే మీకు వర్క్ అనేది నీట్గా వస్తుంది, చాలా ఫాస్ట్గా వస్తుంది. మీరు కూడా అలాగే నేర్చుకుని అలా వదిలేయకుండా ఏదో ఒక దాని మీద మీరు ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా, మీ సొంతంగా మీరు వర్క్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి. డిజైన్ గీస్తూ ఉంటే మీకు ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీరు ఏమవుతుందంటే పెద్ద పెద్ద డిజైన్స్ పికాక్ అలాంటి డిజైన్స్ అయితే గీసుకోవాల్సి వస్తా గీసుకోగలుగుతారు. చిన్న చిన్న డిజైన్స్ కానించి స్టార్ట్ చేసి పెద్ద పెద్ద డిజైన్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట.
చాలా సింపుల్, ఇదైతే చాలా సింపుల్. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అలాగే ట్రేస్ పేపర్ మీద ఫస్ట్ గీసిన తర్వాత తర్వాత ఏదైనా మీ డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ ప్రింటింగ్ వేసుకోండి. కార్బన్ పేపర్ మీద వైట్ కానీ బ్లూ కానీ బ్లాక్ కానీ రెడ్ కానీ కార్బన్ పేపర్స్ ఉంటాయి. మీరు బ్లూ కలర్ అనుకో క్లాత్ వచ్చి వైట్ కలర్ కార్బన్ పేపర్ తీసుకోండి. ఓకే, బ్లాక్ అనుకో వైట్ కలర్ కార్బన్ పేపర్ అయితే యూస్ చేసుకోవచ్చు ఇలాగా. అలాగే వైట్ క్లాత్ అనుకో అప్పుడు మీరు బ్లూ కలర్ తీసుకోవాలి. Okay okay friends, video video ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి friends. Thank you, thank you so much. Bye friends.